Hi friends, welcome to channel PrabuDas vlogs videos. And friends, ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నా, కొత్త కొత్త వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఇట్లా ఏ- ఏ రకంగా ఉంటుంది చెప్పాలనుకుంటున్నా. నేను కూడా కొద్ది రోజులు కొన్ని రోజుల పాటు నుంచే ఇవి పెడుతున్నమాట. ఏడు వందలు ఎనిమిది వందల వీడియోస్ దాకా, తొమ్మిది వీడియోస్ వీడియోస్ దాకా ఉన్నాయన్నమాట. దీంట్లో మీకు కనిపిస్తుంది కదా ఎలా ఏంది అనేది, ఎన్ని వ్యూవర్స్ వచ్చాయి ఎన్ని ఆ, అని ఇక్కడ మనకందరు చూపిస్తుంది అనమాట. అయితే దీంట్లో మనకి నేను అంటే నేను చేస్తున్న నేను చేస్తున్నప్పుడు కొంతమంది అంటే నేను నచ్చకనో ప్రభువా మరి నేను ఆ, ఆ, వీనికి ఏం తెలుసు అన్నట్టుగా మాట్లాడము, కొంతమంది చేయడం నాకు తెలుసు అనమాట. కొంతమంది చెప్పడం జరిగిందనమాట. అందుకే మీతో కూడా ఆ, చెప్పాలనుకుంటున్నాను. అంటే మీరు స్టార్ట్ చేసేటప్పుడు కొంతమంది కూడా మీకు ఉంటారు కదా, ఆ రకంగా ఉంటుంది కాబట్టి ఇగో ఇది ఈ రకంగా ఉంటుంది. కొద్దిగా అందరూ ఆ, ఇది చూడండి ఒకసారి, కమ్యూనిటీ ఉంటుంది, కమ్యూనిటీ అనలైజింగ్ కంటెంట్ ఉంటుంది కదా, దీంట్లో మనకు వచ్చేసి ఇదన్నీ సెర్చ్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట, ఇది ఏంది అనేది. ఓకేనా? బికమ్ యూట్యూబ్ పార్ట్నర్ అంటే పార్ట్నర్ అని ముందు మనకి చెప్పే ఆలోచనలు అవి ఎట్లా ఎట్లా మనకి చెప్తుందో మనం అట్లా చేస్తామంటే మన యూట్యూబ్ పార్ట్నర్ మనం అవుతాం అనమాట. అయితే దీంట్లో నాకు ఒకటి ఏంది ఏమైందంటే మళ్ళీ ఏమైనా చెక్ చేస్తున్నాను కదా, ఎన్ని ఉన్నాయి, ఎన్ని వీడియోస్ ఉన్నాయి, ఎన్ని అవర్స్, ఈ వాచ్ అవర్స్ ఒకటి, ఇంకోటి పబ్లిక్ షార్ట్స్ వ్యూవర్స్ ఒకటి, ఇవన్నీ కంప్లీట్ కావాలన్నమాట. కంప్లీట్ కావాలంటే ఇక నేను నచ్చని వాళ్ళు కూడా కొంతమంది ఏం చేశారంటే, ఇక మీకు చూపిస్తాను, కమ్యూనిటీ సెర్చ్ చేస్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది ఎంతమంది లైక్ చేశారనేది అన్నీ కనిపిస్తుంది అనమాట. అంత ఓకే, చాలామంది చూసి లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, thank you very much అందరికీ. అలాగే కొంతమంది అంటే నచ్చని వాళ్ళకి ఉండొచ్చు, కొంతమంది ఉండరు, ఎంతమంది ఉండరు మన ఆగిల్లో కదా, నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. మరి నచ్చని వాళ్ళకి ఏమి నేను అపాయం ఏం చేయలేదు, ఎవరికి ఏమి అన్యాయం ఏం చేయలేదు. కానీ ఇక your community is off viewers posters కనిపిస్తుంది కదా ఈ కింద, your community is of అంటే ఈ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు కొంతమంది అన్లైక్ చేయడం వల్ల, అన్లైక్ ఎంతమంది అయితే చేస్తున్నారో వాళ్ళందరికీ thank you very much. Unlike ఎందుకు అంటే నేను నచ్చక అన్లైక్ చేస్తున్నారు, వీనికి అవసరమా అన్న విధంగా కొంతమంది అట్లా చేస్తున్నారు కాబట్టి okay brother, thank you very much. మీరు అందరూ నన్ను సపోర్ట్ చే చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ thank you very much. నన్ను ఇష్టపడి ఆ, ఎంతమంది చూస్తున్నారో మరి అలా కూడా very very thank you very much. నన్ను యూట్యూబ్ ద్వారా ఆదరిస్తున్నారు కొంతమంది, thank you very much. అందుకే మీతో యూట్యూబ్ ఛానల్ అంటే సోషల్ మీడియా ఎంతమందికి ఇష్టం ఎంతమంది ఇష్టం అని తెలిసిపోతుంది అనమాట. దానిలో కూడా కొంతమందికి శత్రువులు ఉంటారు అన్నమాట. శత్రువులు అది ఎదురుగా వచ్చి మాట్లాడ ఉండదు. కానీ ఈ రకంగా యూట్యూబ్లో ఇతనికి అవసరమా, ఈయన ఏం చేస్తాడు ఈయన ముఖానికి అన్న విధంగా చేయడం ద్వారా మరి నాకు కొంతమంది చెప్పడం కూడా జరిగిందనమాట. అందుకు కూడా అందుకే ఈ వీడియో మీతో అందరూ పంచుకోవాలని చూస్తున్నమాట. అందుకే ఓకే ఫ్రెండ్స్, మరి నా యూట్యూబ్ ఛానల్ ఇలాగా ముందుకు కొనసా వెళ్తుంది, కొనసాగుతూ ఉన్నది, ముందుకు వెళ్తూ ఉన్నది. మరి ఎంతమంది అయితే నన్ను నచ్చాలని ఉంటారో అందరికీ thank you very much. అందరూ బాగుండాలి. నన్ను నేను నా అంటే నేను నన్ను నచ్చని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది మంచిగా ఉండాలి. Okay brothers, thank you very much. And మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ మీరు ఎలాగ ఆదరిస్తారో మరి అలాగే మరి మీరు ఆదరించి మరి మా వీడియోస్ షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే నా friends, thank you very much. నా వీడియో చూసిన మిత్రులకి, సబ్స్క్రైబర్లకి, సబ్స్క్రైబర్ లేని వాళ్ళకు కూడా thank you very much. నా వీడియోస్ ఇంకా చూసి నన్ను ఆదరిస్తున్నారు. Thank you very much. మళ్ళీ ఒకసారి రైట్, బాయ్ బాయ్.